ప్రతిరోజు ఆదాముతో నడుస్తాడు. ఎవ్రీడే, ఎవ్రీడే. ప్రతిరోజు ఎందుకు నడవాలండి? ప్రతిరోజు ఆయన ఎందుకు దిగి రావాలి? ఒక మంచి మాట చెప్పనా? దేవుడు దిగి వచ్చేవాడట. దేవుడు కుర్చీ వేసుకొని కూర్చొని అక్కడే ఉండి భక్తులారా మీరే రండి అనలే. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను కొండ మీద ఎక్కి కూర్చుంటాను, మీరందరూ కొండ మీదకి రమ్మని చెప్పలే. నా దేవుడు కొండ దిగిన దేవుడు. Praise the Lord, hallelujah. యథార్థంగా నువ్వు మోకాల మీదకి వస్తే, యథార్థమైన మనసుతో, మంచి హృదయంతో, కళ్ళు మూసుకొని మంచి మనస్సాక్షితో యేసయ్యా అని చిన్న ప్రార్థన ప్రారంభిస్తే చాలు, నా దేవుడు పరిగెత్తుకొని దిగి వచ్చేస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. Hallelujah, hallelujah, hallelujah. Wow, what a great God we have. నీ చిన్న గుడిసెలో ఓ చిన్న సాప వేసుకొని, సాప లేకపోయినా నేలలో మోకరించి యథార్థంగా మంచి మనసుతో ఒక చిన్న తలంపులతో యేసయ్య సన్నిధిలో ప్రార్థన ప్రారంభిస్తే చాలు, భూమి ఆకాశంలో సృజించిన దేవుడు నీ గుడిసెలోకి వచ్చేస్తాడు. అందరూ గట్టిగా స్తోత్రాలు చెప్పండి, చెప్పాలి గట్టిగా. Hallelujah, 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 hallelujah. Very exciting. Bible సెలవిస్తుంది, భూమి ఆయన పాదపీఠం. ఈ యావత్ ప్రపంచం ఆయన కాళ్ళు పెట్టుకోవటానికి సరిపోదు. ఆయన రెండు కాళ్ళు పెడితే భూమి సరిపోతుందంట. So great God. కానీ నువ్వు చిన్న గుడిసెలో ప్రార్థన చేస్తే కూడా నా దేవుడు అంత పెద్ద దేవుడు, తన్ను తాను అణుచుకొని నీ ఇంట్లోకి వచ్చేస్తాడు. మంచిగా, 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 మంచిగా. హల్లెలూయా, praise the lord. Wow, ఎంత గొప్ప దేవుడు. చెప్పండి, నా దేవుడు ఎంత గొప్ప దేవుడు. మంచిగా చెప్పండి, ఇంకా మంచిగా చెప్పండి. యేసయ్యా నీకు వందనాలయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా. Thank you Jesus.
నువ్వు ఎంత బలహీనుడు అయినా సరే, శరీర ప్రకారంగా సరిగా ఊపిరి ఆడకపోయినా సరే, నువ్వు మోకాల మీద ఉంటే ప్రపంచాన్ని గడగడలాడించే శక్తి దేవుడు నీలోకి పంపిస్తాడు. Praise the Lord. నీ ప్రాంతంలో నా సాతాను దుర్గములన్నీ కూడా తల్లకిందులైపోయేటట్లుగా, వారి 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 ప్రాంతాల్లో ప్రకంపనలు కలుగునట్లుగా నీలోంచి ఒక శక్తి దేవుడు ఉద్భవింపచేస్తాడు. Praise the Lord. ప్రార్థనలో ఉన్న శక్తి, మోకరిస్తే దేవుడే దిగి వచ్చేస్తాడు. Praise the lord. దేవుడు దిగి వచ్చే ఆ సమయం, ఆ సందర్భాలు చూసారా? ఎవ్రీడే, ప్రతిరోజు అనండి, అందరూ అనండి, ప్రతిరోజు అదే సమయం అనండి అందరూ. వా, ప్రతి చల్లపూట మన దేవుడు పంక్చువాలిటీ కలిగిన దేవుడు, సమయాన్ని పాటించే దేవుడు ఆయన. Praise the lord. ప్రతిరోజు అదే టైంలో వచ్చేస్తాడు. ఇక ఆదాము తెలుసు, ఓ టైం అయిపోయింది, నా డాడీ, ప్రైజ్ the lord, నా తండ్రి వచ్చే టైం అయిపోయింది, నేను సిద్ధపడాలి. టకటకన అన్నీ ముగించేస్తాడు. ఆ చెట్టుకు ఒక్క చెట్టుకు నీళ్ళు పోసేది, త్వరగా పోసేస్తాడు. పోసుకొని పరిగెత్తుకొని వచ్చేస్తాడు. డాడీ ఎప్పుడు వస్తాడు? నా తండ్రి ఎప్పుడు వస్తాడు? నాతో ఎప్పుడు మాట్లాడతాడు? రెడీగా ఉంటాడు. బహుశా ఆదాము యొక్క ఆకలిని బట్టి, ఆ దాహాన్ని బట్టి ప్రతిరోజు దేవుడు రావడం ప్రారంభించాడేమో. Praise the lord, హల్లెలూయా. నీకు ఆకలి ఉంటే చాలు, నా దేవుడు తృప్తిపరిచే దేవుడు ఆయన. Praise the lord. నీతిమంతుల కోరికలను నెరవేర్చు దేవుడు. అందరూ అన్నమాట, నెరవేర్చు దేవుడు, నెరవేర్చే దేవుడు. ప్రతిరోజు ఆ టైంకి వచ్చేస్తాడు. ఎంత అద్భుతం. ఒకరోజు యేసయ్య పేతురుతో అంటాడు, ఆ శిష్యులతో అంటాడు, మీరు గలిలయలో నన్ను కలుసుకోండి, నేను అక్కడ వస్తాను, అక్కడ మీతో కొన్ని విషయాలు చెప్తాను, అక్కడికి రండి అనేసరికి శిష్యులందరూ కూడా త్వర త్వరగా త్వర త్వరగా పరిగెత్తుతున్నారు. ప్రభు రావటానికి ముందు అన్ని సిద్ధపరుస్తాం, అందరూ కూడుకుందాం, ప్రభు ఏం మాట్లాడబోతున్నాడో చర్చిస్తాం అన్నట్లుగా ముందుగా వెళ్ళి కూర్చుందామనే తలంపుతో వారు పరిగెత్తుకొని పోయేసరికి వారికంటే ముందు యేసయ్య అక్కడ ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. వారికంటే ముందు యేసయ్య అక్కడ ఉన్నాడు.
అంటే నా దేవుడు అంటే టైం అంటే time. Praise the Lord. 9 o'clock ఆరాధన అంటే 9 o'clock వచ్చి కూర్చుంటాడు ఇక్కడ, అంతే. Praise the lord. ఎంత గొప్ప విషయం అండి ఇది. 9 o'clock అంటే 9 o'clock అంతే. ఇప్పుడు మన ఆరాధన 9 గంటలకి, ఆయన ఎప్పుడు వచ్చి కూర్చుంటారు? మీరు మీ నోటితో మాట్లాడండి ఈరోజు. చెప్పండి చెప్పండి, ఎప్పుడు? 10 గంటలకు వస్తాడో 9కే వచ్చేస్తాడా? మీరు చెప్పండి, ఎన్ని గంటలకు వస్తాడు? కాస్త ఎన్నుకున్నవారు చెప్తారా? బాయో బాయనో చెప్పండి, ఎప్పుడు వస్తాడు? 9 గంటలకి. నువ్వెప్పుడు వస్తావు? బోలో బోలో తుమ్కా బాత్ ఇదర్. 9 అంటే 9, 9 o'clock వచ్చి కూర్చుంటాడు. అలాంటప్పుడు ఆయన వచ్చి గంట అయిన తర్వాత నువ్వు వస్తే ఆయన సంతోషిస్తాడా, బాధపడతాడా? చెప్పండి. ఈ లెక్క ప్రకారంగా, మీ నోటి మాట ప్రకారంగా ప్రతి ఆదివారం మీరు ఏం చేస్తున్నారు? చెప్పండి చెప్పండి. నిజమేనా? అలాగే కంటిన్యూ చేద్దామా? కొంచెం సీరియస్గా తీసుకోండి. Shall we continue? అట్లన రాదు. నా దేవుడు నన్ను బట్టి ఆయన ఎంత మాత్రం బాధపడటానికి వీలు లేదు. Praise the lord. 9 గంటలకు వచ్చి కూర్చున్నాడంటే మనం ఏం చేయాలి? దానికన్నా ముందు కనీసం 5 నిమిషాల ముందు సంఘం ప్యాక్ అయిపోవాలి. అది కడవరి ఉద్యమం అంటా నేను. అలాంటి కార్యం దేవుడు మన సంఘంలో జరిగించును గాక. అందరూ ఆమేనంటారా? హల్లెలూయా. ఎవరు వచ్చినా రాకపోయినా take it as an challenge. ఆయన వచ్చేస్తాడు. ఆ టైంలో నువ్వు వేరే వేరే పనులు పెట్టుకోవద్దు. మినిస్టర్ గారు వచ్చారంటే మీ తలుపులు తడుతున్నారు, నువ్వు అప్పటికే ఏదో బ్యాగ్ తీసుకున్నావు, హడావిడిగా వెళ్తున్నావు, అంతలో ఎవరో తలుపులు తట్టారు. తెరిచి చూస్తే ఎవరు వచ్చారు? ఒక మినిస్టర్ గారు వచ్చారు. మినిస్టర్ గారు వస్తే, సార్ కొంచెం బయట కూర్చోండి, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను పోయి చేసుకుని వస్తానంటారా?
చెప్పండి, అలా అంటారా? మీకు ఎంతో ముఖ్యమైన పనిని ఏం చేస్తారు మీరు? పక్కన పెడతారు. చెప్పండి, పక్కన పెడతారు. సార్ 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 రండి సార్ అని తడబడతారు. మాటలు తడబడతాయి. ఒకటి చేయాల్సింది ఇంకోటి చేసేస్తారు. మొత్తం మీద ఆయన కూర్చోబెట్టి చాలా సరదాగా ఉంటారు. మీ పని మర్చిపోతారు మీరు. ఒక మినిస్టర్ వస్తేనే ఇంత అయితే, నా దేవుడు ఒక మినిస్టర్ కాదండి, రాజాది రాజు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. రాజాది రాజు, ప్రభువుల ప్రభు, సకల అధికారం కలిగిన వాడు. ఆయన వచ్చి కూర్చొని తలుపులు తడితే మనం నాకు ఆ పనుంది ఈ పనుంది అని చెప్తే ఆయన ఎలా రెస్పాన్స్ అవుతాడు, ఎలా ఫీల్ అవుతాడు? ఒకసారి మీరు ఆలోచన చేయండి. Praise the lord, హల్లెలూయా. దేవుడు టైంకి వస్తాడు, నువ్వు టైంకి వచ్చేసాయి. దేవుడు చేసిన సృష్టి అంతా టైం ప్రకారంగా జరుగుతాయి. ఆమేన్. సూర్యోదయం ఈరోజు లేట్ అయిందా? అదే టైమా? మీరు మాట్లాడాలి. సూర్యుడు దిగుతాడు, అదే టైంలో దిగుతాడా? కొంచెం లేటుగా దిగుతాడా? అబ్బా ఈరోజు మబ్బులు బాగా ఉన్నాయి, కొంచెం లేటుగా దిగుతాను అనుకున్నాడా? మబ్బులు రాని వడగళ్ళు రాని ఏమైనా కానీ అది మాత్రం టైం ప్రకారంగా వస్తాడు, టైం ప్రకారంగా పోతాడు. Praise the lord. Pournami time ప్రకారంగా వస్తుందా? ముందే వచ్చేస్తుందా? అమావాస్య టైం ప్రకారంగా వస్తుందా? ముందే వచ్చేస్తుందా? స్తోత్రం. Seasons, everything in time. కానీ మనమే అవుట్ ఆఫ్ టైం. ఈ మాటలు నేను బాధ పెట్టాలని కాదు, నా దేవుడు బాధపడకూడదు అని. అందరూ చేతులెత్తి ఆమేనంటారా? చెప్తారా గట్టిగా? హల్లెలూయా. అప్పుడప్పుడు ఇట్లా ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు మరుసటి సండే కరెక్ట్గా ఉంటుంది. అది కొన్ని రోజులు నడుస్తుంది, మళ్ళీ ఒక ఇంజెక్షన్ ఇవ్వాలి. స్తోత్రం, హల్లెలూయా. కనుక వచ్చే ఆదివారం మనం టైంకి వచ్చి దేవుని ఘనపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord.